ఈరోజు Yellareddy మండలం అన్నాసాగర్ గ్రామం చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రామగౌడ్ గారిని అనారోగ్య రీత్యా వలన నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నందున ఎల్ఓసి అవసరం ఉన్నందున శాసనసభ్యులు పెద్ద గౌరవనీయులు Madan Mohan గారి ద్వారా ఎల్ఓసి తీసుకున్నా కాబట్టి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గ్రామ సమస్యల గురించి అందరం గ్రామస్తులు వచ్చి వినతిపత్రం వేయగా సానుకూల తొందరగా పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తన పేరు జయరాం, వెంకటాపూర్ గ్రామం, Yellareddy మండల్, Yellareddy కాన్స్టిట్యున్సీ. మరి మీరు చూస్తే తనకు ఒక కన్ను చిన్నప్పుడే ఒక సలాక గుచ్చుకొని మొత్తం కన్ను పోయింది. అయితే తను మొన్న మేమందరం కలిసి Yellareddy క్యాంప్ ఎమ్మెల్యే కార్యాలయం ద్వారా ఇక్కడ ఉన్న పిల్లలందరం కలిసి ఆ కాలు పెట్టేయడం జరిగింది. అది చూసి వాట్సాప్లో చూసి తనకు కూడా గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ కన్ను ఒకట్ల పక్క కన్ను కూడా దీని దృష్టి కూడా తగ్గిపోయింది, సిక్స్టీ ఫోర్ పర్సెంట్కి వచ్చింది. ఇలా మా వాళ్ళు తీసుకెళ్ళి ఇలా సరోజిని ఇక్కడ ఈ ఐ హాస్పిటల్ ఇచ్చినప్పుడు ఇది కూడా టెస్ట్ చేస్తే పద్నాలుగు పర్సెంట్కి వచ్చింది. అంటే సిక్స్టీ ఫోర్కు ఇంకా ఫోర్టీన్ పర్సెంట్ తగ్గింది. ఎయిటీ పర్సెంట్ ఉండాలని అరవై నాలుగు శాతంకి వచ్చింది. పరిస్థితి చాలా ఘోరంగా ఉంది కనుక సోమవారం రోజు శస్త్రచికిత్స చేయబడుతుంది. ఆర్టిఫిషియల్ అనేది కన్ను పెట్టి ఈ ఇది కూడా పవర్ ఉందో ఆ పవర్ కూడా పెరుగుతుంది. మరి ఈ కార్యక్రమం సోమవారం రోజు శస్త్రచికిత్స చేసి కొత్త కన్ను పెట్టబడుతుంది.
సార్, మాది Yellareddy మండలం అన్నాసాగర్ గ్రామం. సార్ తోటి మాకు చాలా చాలా హెల్ప్ జరిగింది. ఇక్కడ నా పాప సావు బతుకులో ఉండే. ఇక్కడ కిరణ్కి ఫోన్ చేస్తే సార్ ఫోన్ చేసి నాకు బాగా హెల్ప్ చేసి నిమ్స్ హాస్పిటల్. నేను నా పాప ఈరోజు ప్రజలతోటి కలిసి ఉన్నాం. సార్ ఉండేపటికే నేనైతే ఈరోజు సంతోషంగా ఉన్న సార్కి అభినందనలు తెలుపుతున్నాను సార్.